అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీవారి యొక్క అనుగ్రహం ప్రపంచ ప్రపంచమంతా కూడా స్వామివారి యొక్క స్వామి సన్నిధిని అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఇప్పుడు మనం వినేటువంటి ఈ యొక్క నేతికి సంబంధించినటువంటి వార్తలు వింటూ ఉన్నాం అయితే స్వామి సన్నిధిలో వార్షికంగా జరిగేటువంటి ప్రతి సంవత్సరము కూడా శ్రావణ మాసంలో విశేషమైనటువంటి పవిత్రోత్సవం అనేటువంటి ఉత్సవాన్ని మనం నిర్వహిస్తాం వైగానత భగవత్ శాస్త్రంలో మూడు రకాలైనటువంటి ఉత్సవాలు ఉన్నాయి అలానే పుష్పయాగం ఒకటి ఉంది పవిత్రోత్సవం ఒకటి ఉంది జ్యేష్ఠాభిషేకం ఒకటి ఉంది ఈ పుష్పయాగం అనేటువంటిది బ్రహ్మోత్సవంలో జరిగేటువంటి దోషాలని నివృత్తి చేసేది పుష్పయాగం అలాగే జ్యేష్ఠాభిషేకం స్వామివారి కల కవచ సమర్పణ చేసి చేసేటువంటి జ్యేష్ఠమాసంలో చేస్తారు శ్రావణ మాసంలో పవిత్ర సమర్పణతో చేసేటువంటి ఉత్సవాన్ని పవిత్ర ఉత్సవం అని అంటాం ఈ పవిత్ర ఉత్సవం అనేటువంటిది మనం సంవత్సర జనిత సర్వదోష ప్రాయశ్చిత్తార్ధమని శాస్త్రం దాని సంకల్పం చెబుతాం అంటే ద్రవ్యహీనం కానీ క్రియాహీనం కానీ భక్తిహీనం కానీ మనుషుల చేత జరిగేటువంటివి కానీ ఏవైనా సరే దోషాలు తెలుసో తెలియకో అంటే దోషాలు ఉంటాయి అని కాదు తెలిసో తెలియకో ఉంటాయి ఉన్నప్పుడు వాటిని మనం గుర్తించలేం కాబట్టి ఆ గుర్తించినటువంటి వాటికి చేయగలుగుతాం తెలియని వాడిని చేయలేం అని ఈ పవిత్రోత్సవం చేయటం వల్ల తెలిసినటువంటివి తెలియనటువంటివి కూడా పోతాయి అలాగే ఈ పవిత్రోత్సవాన్ని జరిపిన తర్వాత మరి ఇటువంటి వార్తలన్నీ కూడా మనం వినటం స్వామివారి సన్నిధిలో ఈ ఉన్నటువంటి ఈ నెయ్యిలో ఉండేటువంటి దోషం ఇవన్నీ కూడా వింటూ ఉన్నాం అయినప్పటికీ కూడా దేవస్థానం వారు ఈ పవిత్రోత్సవానికి ముందే వీటన్నింటినీ కూడా రైట్ చేసి సరైనటువంటి మంచి గీతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు ఎక్కడైనా అవశేషాలు ఉన్నాయేమో అనేటువంటి భ్రమ భక్తులందరిలో కూడా ఉంది ఇప్పుడు ఎలా ఉన్నదనేది ఉంది కాబట్టి దాని నివృత్తి కోసం స్వామివారి సన్నిధిలో మరి ప్రాకార మరి విమాన ప్రాకార ఆ ప్రదక్షిణలో బంగారు భావి దగ్గర ఉన్నటువంటి యాగశాల ఎందు నిత్య హోమం జరిగేటువంటి చోట ఈ విశేష హోమం అనేటువంటిది అంటే నిత్యహోమానికి విశేషం అంటే ప్రత్యేకించి వాస్తు హోమం జరుగుతుంది అలానే పంచగవ్య ఆరాధన పంచగవ్య ప్రోక్షణ మహాశాంతి హోమానికి ఈ కుండంలో శాంతి హోమం అనేటువంటి జరుగుతుంది మనందరం కూడా శాంతి అంటే అందరికీ కూడా తెలుసు సాధారణమైనటువంటి స్థితి అని ఈ యొక్క యాగశాల ఎందు మరి ఋత్విక్కులు మరి ఆగమ సలహాదారులు అందరూ ఉండి ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకించి స్వామివారి సన్నిధిలో చేయటం జరుగుతుంది అలాగే స్వామివారి ప్రసాదాలు చేసేటువంటి బూంది పోటు కానీ ఆ చుట్టూ ప్రాకారంలో ఉన్నటువంటి వాటన్నిటికి కూడా మరి పంచగవ్యాల ప్రోక్షణ అలానే శాంతి జలాల ప్రోక్షణ అనేటువంటిది చేయటం జరుగుతుంది పాల్గొంటారు ఎనిమిది ఎనిమిది మంది ఋత్విక్కులు మాములు ఉంటారా ఆ ముగ్గురు ఆగమ సలహాదారులు ఉంటారు అర్చకులే ఈ కార్యక్రమం చేస్తారు ప్రత్యేకించి బయట నుంచి వచ్చేవారు ఎవరు ఉండరు ఆగమ సలహాదారు ఋత్వికులు మనవాళ్ళంతా కూడా స్వామివారి యొక్క కైంకర్య పరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు